అందరికీ నమస్కారం, నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. బిర్యానీస్కి, పులావ్స్కి ఏదైనా మంచి సైడ్ డిష్ ఉంటే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తాం కదా. ఇవాళ నేను మీకు ఒక మంచి సైడ్ డిష్ రెసిపీ చూపించబోతున్నాను. ఇది dalcha. మనం దీన్ని సొరకాయతో చేయబోతున్నాం. సరే రండి, ఈ రెసిపీ ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ రెసిపీకి ఫస్ట్ మనం పప్పుని నానబెట్టుకోవాలి. దీనికి నేను 3 రకాల పప్పు తీసుకున్నాను. ఫస్ట్ మనం కందిపప్పు వేసుకుందాం. ఇది 1/4 కప్ మెషర్మెంట్ అనమాట. దీంతో పాటు 1/4 కప్ శనగపప్పు, పావు కప్ పెసరపప్పు. ఈ పప్పుల్ని ఫస్ట్ శుభ్రంగా 2-3 సార్లు కడిగిన తర్వాత కావాల్సినంత నీళ్లు పోసి 1 గంట పాటు నానబెట్టుకోవాలి. ఫస్ట్ మనం నానబెట్టిన 3 పప్పుల్ని ప్రెషర్ కుక్కర్లో ఉడకపెట్టుకోవాలి. ఫ్లేమ్ లోలోనే పెట్టి ఇప్పుడు దీంట్లో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ బాగా సన్నగా తరిగి వేస్తున్నాను. నెక్స్ట్ ఒక మీడియం సైజ్ టొమాటోని బాగా సన్నగా తరిగి వేసుకోవాలి. దీంట్లో 2 పచ్చిమిరపకాయలు అది కూడా వేస్తున్నాను. పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు నేను దీంట్లో 3 కప్పులు నీళ్లు పోస్తున్నా. ఇది 250 ml cup measurement. So కొంచెం ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం దీంట్లో ఒక గుప్పెడంతా కొత్తిమీర బాగా సన్నగా తరిగి వేసుకుందాం. ఒక గుప్పెడంతా పుదీనా ఆకులు, ఇది కూడా కొంచెం బాగా సన్నగా తరిగి వేస్తున్నా. ఫ్లేమ్ మీడియంలో పెట్టి ఒకసారి ఇట్లా మిక్స్ చేసేసి మనం పప్పుని ఒక 3 విజిల్స్కి ఉడకబెట్టుకుందాం. సో 3 విజిల్స్ వచ్చాయి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసి మనం కుక్కర్ని దించేసేద్దాం. సో ప్రెషర్ అంతా రిలీజ్ అయిన తర్వాత మనం కుక్కర్ తెరిచి చూద్దాము. చూడండి, పప్పు బాగా ఉడికింది, మంచి కమ్మటి వాసన వస్తుంది. చూడండి ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు దీన్ని వేరే బౌల్కి ట్రాన్స్ఫర్ చేసి పెట్టేస్తున్నాం. పప్పు రెడీ అయింది. మనం ఇప్పుడు dalcha చేస్తాం, మొదలు పెడదాం. మంచి ఒక వైట్ కడాయి తీసుకోండి. దీంట్లో నేను 3 టేబుల్ స్పూన్ల నూనె పోస్తున్నా. సో నూనె వేడెక్కింది. ఇప్పుడు దీంట్లో నేను కొన్ని హోల్ స్పైసెస్ వేస్తున్నాను. సో దీంట్లో నేను పట్టా, లవంగం, ఏలకాయ ఒక 2, 3 ఎండుమిరపకాయలు, కొంచెం మిరియాలు అవన్నీ వేసాను. ఇది ఫస్ట్ మనం రోస్ట్ చేసుకుందాం.
నెక్స్ట్ దీంట్లో నేను ఒక పెద్ద ఉల్లిపాయ బాగా సన్నగా తరిగి వేస్తున్నా. సో ఉల్లిపాయలు వేసిన తర్వాత మంచి ఒక గోల్డెన్ కలర్ వచ్చే వరకు కొంచెం సాటే చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు ఒక మంచి గోల్డెన్ కలర్కి వచ్చేసింది. ఇప్పుడు నేను 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు బాగా మిక్స్ చేసిన తర్వాత నెక్స్ట్ దీంట్లో నేను ఒక పెద్ద టొమాటోని ఇట్లా సన్నగా తరిగి వేస్తున్నా. సో ఫ్లేమ్ హైలో పెట్టి టొమాటోల్ని కుక్ చేసేయాలన్నమాట. ఒక 1 మినిట్ కుక్ చేసిన తర్వాత ఇప్పుడు మనం మసాలా పొడుల్ని వేసుకుందాం. ఫస్ట్ నేను దీంట్లో 1 టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. నెక్స్ట్ 1 టీ స్పూన్ కాశ్మీరీ ఎండుకారం, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, నెక్స్ట్ 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా పొడి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు నేను దీంట్లో సొరకాయ ముక్కల్ని వేస్తున్నాను. చూడండి, సొరకాయ ముక్కల్ని ఇట్లా పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసి పెట్టాను. మంచి లేత సొరకాయ అనమాట. సో నేను దీంట్లో గింజలు ఏం తీయలేదు, అట్లానే వేసుకుందాం. సొరకాయల ముక్కలు వేసిన తర్వాత చూడండి, మసాలాలో బాగా మిక్స్ చేస్తాను. ఆ మసాలా అంతా ముక్కలకి బాగా కోట్ అయింది. ఇప్పుడు నేను దీంట్లో కొద్దిగా నీళ్లు పోసి మనం ముక్కల్ని ఉడకబెట్టుకోవాలి. సో లేత సొరకాయ కాబట్టి త్వరగా ఉడికిపోతుంది. నేను ఎక్కువ నీళ్లు పోయలేదు, ఎందుకంటే మనం పప్పు వేసి మళ్ళీ ఉడకపెట్టాలి. సో జస్ట్ ఒక 1/4 కప్ నీళ్లు పోస్తే చాలు. కడాయి మూసి ఒక 5 నిమిషాలు మనం ముక్కల్ని ఉడకబెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూద్దాం. ముక్కలు కొంచెం సగం ఉడికినాయి అన్నమాట, కొంచెం మెత్తబడింది. ఇప్పుడు మనం ఉడకపెట్టిన పప్పుని దీంట్లో వేసేద్దాం. వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేయాలి. సో ఫ్లేమ్ మీడియంలో పెట్టి జస్ట్ ఒక అరకప్పు నీళ్లు పోసి కడాయి మూసిన తర్వాత ఒక 5 నిమిషాలు దీన్ని బాగా ఉడకబెట్టుకోవాలి. సో 5 నిమిషాల తర్వాత ఇప్పుడు మన దాల్చా ఎలా ఉందో చూద్దాం. ఆహా, చూడండి ముక్కలన్నీ బాగా ఉడికి పైన తేలుతున్నాయి. ముక్కలు ఉడికిన తర్వాత ఇప్పుడు నేను దీంట్లో 2 టేబుల్ స్పూన్ల చింతపండు రసం వేస్తున్నా. సో ఇది ఒక మంచి మైల్డ్ ఒక పులుపు ఫ్లేవర్ వస్తుంది అనమాట. అసలు నేను చెప్తుంటే నాకు నోరు ఊరుతుంది. భలే వాసన కమ్మగా వస్తుంది. చింతపండు రసం వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకపెట్టుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఫైనల్గా నేను దీంట్లో జస్ట్ 1 టీ స్పూన్ కసూరి మేతి బాగా క్రష్ చేసి వేసుకుందాం, మంచి ఫ్లేవర్ వస్తుంది. కొద్దిగా కొత్తిమీర అది కూడా వేసుకుందాం. వేసి ఒక్కసారి మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి మన దాల్చా సూపర్గా రెడీ అయిపోయింది. ఇక నెక్స్ట్ ఏంటండి, టేస్టింగే. నాకైతే బాగా ఆకలేస్తుంది. ఇప్పుడు నేను టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తాను. ఈ దాల్చాని నేను ఇవాళ పీస్ పులావ్తో సర్వ్ చేస్తున్నాను. ఇప్పుడు అదే తినబోతున్నాను. ఈ కాంబినేషన్ ఎలా ఉందో చూద్దాం. In fact peas pulao recipe నేను ఇంతకుముందు చేశాను, ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ఆనందం పరమానందం, అసలు ఎంత బాగుందో, బా చాలా రుచిగా ఉంది. అసలు ఫ్లేవర్స్ అంటే బ్రహ్మాండం అండి. సో ఇలాగ మైల్డ్ పులావ్స్, బిర్యానీస్ చేసేటప్పుడు ఇలాంటి ఒక సింపుల్ దాల్చా చేస్తే చాలా ఎంజాయ్ చేసి అందరు తింటారు. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.